హాయ్ అందరికీ, ఇలా నాకే అనిపిస్తుందా మరి నాలాగా మీలో ఎవరికైనా అనిపిస్తుందా అనేది కామెంట్లో చెప్పేయండి. ఏంటి అంటే డైలీ మార్నింగ్ లేవగానే ఫస్ట్ వచ్చే పెద్ద క్వశ్చన్ ఏంటి అంటే ఈరోజు లంచ్లోకి ఏం కర్రీ వండాలా అనేసి. మళ్ళీ అందులో ట్విస్ట్ ఏంటి అంటే ప్రతి వీక్ మార్కెట్కి వెళ్ళి వెజిటబుల్స్ తెచ్చేది నేనే, నాకు నచ్చినవే నేను తీసుకొస్తాను. మరి అందులో నుంచి ఏదో ఒకటి వండేయాలి కదా. నో హస్బెండ్ని అడగంది మాత్రం వండను అనమాట. ఏం కర్రీ వండాలి అని తన్ను అడిగితే కూరగాయలు తెచ్చేది నువ్వు, అడిగేది నన్నా, తెచ్చావు కదా ఏదో ఒకటి వండొచ్చు కదా అని చెప్పి తను అంటారు. నాకేమో తెచ్చేటప్పుడు బాగానే ఉంటానండి, తెచ్చిన తర్వాతకేంటో పప్పు తప్ప వేరే కూరగాయలే కనిపించవు. అలా పప్పు వండాను అనుకోండి మా హస్బెండ్ ఫ్లాష్ బ్యాక్ తీస్తాడు, నిన్నేం వండావు మొన్నేం వండావు, రోజు పప్పేనా, ఇంత దానికి కూరగాయలు ఎందుకని చెప్పి ఒక పెద్ద క్లాసే ఇచ్చేస్తారనమాట. ఇంక ఈరోజు అయితే అమ్మయ్య బతికిపోయానని చెప్పేసి ఏం కర్రీ వండాలో చెప్పు, బీరకాయ ఉంది అది కూడా కొంచెమే ఉంది అని చెప్తే నీ ఇష్టం అన్నారు. నేనైతే టమాటా కర్రీ వండాను. మరి మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి.